కోతి కోతి ఓవర్ చెయ్యకు, ఓవర్ చెయ్యకు. డాన్స్ చేస్తుంది. ఇదొక పేల పిచ్చమ్మ. Mummy hi. My చూడు.
నమస్తే.
ఇదిగో మా అమ్మకి అమ్మాలు ఉంది కానీ మా చెల్లెలు. ఇదొక ఎచ్చుల్ది. Hello guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను ఈ 15 రోజులు మా పల్లెటూరులో మా ఫ్యామిలీతో చాలా బాగా ఎంజాయ్ చేశాను. మీరు ఈ సమ్మర్ హాలిడేస్ని ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ చేయండి. చూడండి ఇక్కడ కోతి ఎంత బాగా కూర్చొని ఉందో. మా ఊర్లో మనుషుల కన్నా కోతులే ఎక్కువ ఉంటాయండి. ఒకసారి ఊరోళ్ళందరూ కలిసి మనీ వేసుకొని ఫారెస్ట్ వాళ్ళకి కోతులను పట్టించారు. అయినా మళ్ళీ కోతులు ఎక్కువనే ఉన్నాయి. ఇది వచ్చేసి మా ఇల్లు మెయిన్ గేట్ అన్నమాట. అది మా అమ్మ ఆశా వర్కర్ వర్క్ చేస్తుందండి. అందుకే ఇక్కడ ఏదో కొటేషన్ రాసింది, కలుషిత నీరు త్రాగవద్దు, ప్రాణానికి హాని తెచ్చుకోవద్దన ఏదో రాసింది. ఇక్కడ వచ్చేసి మేము కట్టెలు వేసుకున్నాం అన్నమాట అవి. ఇంకా దాని పక్కన బాత్రూము. ఇది వచ్చేసి మెయిన్ గేట్ ఓపెన్ చేసిన వెంటనే ఇక్కడ మనకి తొట్టు ఉంటుంది. అలానే ఇంటి ముందు కూడా చాలా ఖాళీ ప్లేస్ ఉంటుంది అన్నమాట మాకు. మాకు ఇంతకుముందు బరిగొళ్ళు, అదే ఎనుములు అంటారు కదా మన తెలంగాణలో, ఆ ఎనుములు ఎద్దులు అన్నీ ఉండేవి. కానీ బరిగొళ్ళని ఇంకా పూర్తిగా తీసేసిండ్రు. ఇప్పుడు బరిగొళ్ళు అయితే లేవు, ఎద్దులైతే ఉన్నాయి. మా ఇంటి పక్కన ఇది వచ్చేసి స్టోర్ రూమ్ అన్నమాట. పొలానికి సంబంధించినవి ఉంటాయి కదా, అవన్నీ ఆ రూమ్లో వేస్తారు. పనిముట్లు ఓన్లీ. పంట ఎప్పుడు వచ్చింది అప్పుడు అమ్మేస్తారనమాట. మేము రోజు నైటు మీ బయట మెల్లాలో మంచాలు వేసుకొని ఉదయాన్నే లేయట్లేదని చెప్పి మా అమ్మ కల్లాపు కూడా చల్లట్లేదు ఈ మధ్య. ఇంక ఈరోజు సాయంత్రం పూట బాగా కల్లాపు చల్లి ముగ్గేసి రంగులు కూడా వేసింది. అక్కడ మా చెల్లి ఏమో ఓవర్ చేస్తుంది. ఈమె ఒక చెల్లి అనమాట. ఈమె పేరు ప్రియకీర్తన. ఇందాక డ్యాన్స్ చేసిన మా పేరు అనితశ్రీ. ఇక్కడ పేర్లు చూసుకుంటున్నారు వీళ్ళు. మా అమ్మని చూడండి, హాయ్ చెప్పు మా అంటే నమస్తే అంటుంది. ఇవి వచ్చేసి మా ఇంటి పైకి వెళ్ళడానికి మెట్లు అనమాట అటు. ఇంకా మా ఇంటికి కటన్ ఉంటుందండి. కటన్ జన కోతులు చాలా ఎక్కువ ఉన్నాయి మా ఊర్లో. కోతుల బాధ తట్టుకోలేక మా ఊర్లో సపోజ్ ఒక 100లో 80 మెంబర్స్ కటన్స్ అయితే పెట్టించుకున్నారు. కోతులు విపరీతంగా ఉన్నాయన్నమాట. ఇంకా కటన్ ఓపెన్ చేస్తే ఇక్కడ ఒక చిన్న రూము, పంచా ఇది.
మేము దీన్ని పంచ అంటాము. ఏం లేదండి, దీంట్లో జస్ట్ ఒక 2 సెల్ఫ్లు ఉంటాయి. దీంట్లో ఏమీ పెట్టము. పిల్లలు చాలామంది ఉన్నారు కదా, ఇంకా సెల్ఫ్లు ఖాళీగా ఉన్న కాడ నుంచి ఏ ఒకటి పడేస్తారు ఆ సెల్ఫుల్లో. ఇంక ఇది వచ్చేసి హాల్ అన్నమాట. ఇదిగో ఇది హాల్. ఇంకా మనం డోర్ ఓపెన్ చేసిన అమ్మటే ఇక్కడ కింద దేవుడు కూడా ఉంటుంది. ఈ ఇల్లు కట్టి 20 ఇయర్స్ దాకా అవుతుంది, 25 ఇయర్స్ దాకా అవుతుందండి. అందుకే దేవుడి రూమ్ అలా చిన్నగా ఉంది, అప్పుడు అట్లా కట్టిండ్రు. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక చిన్న బెడ్, దాని వెనక సెల్ఫ్లు. 25 ఇయర్స్ అవుతుంది కదా, అంత మోడల్గా ఏమి ఉండదు, నార్మల్గానే ఉంటుంది. ఇంకా అది వచ్చేసి ఎల్ఈడి టీవీ, ఇది నార్మల్ టీవీ, రెండు వర్కింగ్లోనే ఉన్నాయి. ఒకటి మా చెల్లి వాళ్ళు తీసుకెళ్తారు. ఇంకా మా ఇంట్లో జనాభా ఎక్కువ కదా, అంటే మేము అందరం ఇంటికి వచ్చినాం అనుకో 12 మంది అవుతాం అన్నమాట టోటలు. ఇంకా ఏ సెల్ఫ్ పట్టినా ఖాళీనే ఉండదు. అందుకే మా అమ్మ కర్టన్స్ తోటి కవర్ చేసింది అన్నిటినీ. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ పెళ్ళికి గిఫ్ట్ ఇచ్చిన గడియారం అన్నమాట. అది ఒక్కసారి ఏమో పాడైపోయింది.
నాగే
ఈ 25 ఇయర్స్లో ఒక్కసారి పాడైపోయిందండి అంతే. చాలా బాగా పనిచేస్తుంది అది. వాళ్ళు ఇంక గుర్తు కోసమని దాన్ని చేంజ్ చేయకుండా అలానే ఉంచుకున్నారు. ఇది వచ్చేసి స్టోర్ రూమ్ లెక్క అన్నమాట. ఈ మధ్య మా అరటి తోట మొత్తం కోసేసిండ్రు అరటికాయలు. ఇంకా అరటికాయలు కొంచెం అర ఉంటాయి కదా, అవన్నీ ఇంటికి తీసుకొచ్చిండ్రు మా నాన్న. అరటి తోట అయితే దాని పని అయిపోయింది. ఇంకా ఈ సంవత్సరం మళ్ళీ పంట వేయడం. ఈ రూమ్లో లైట్ లేదండి, చీకటిగా ఉంది. మా ఇంటికి కావాల్సిన మా చేలో పండుతాయి కదా బియ్యము, తెల్లసోనవి, అవన్నీ మేము ఈ రూమ్లోనే వేసుకుంటాము.
కాబట్టి
ఆ రూమ్కి లైట్ లేదు. ఇక్కడ ఇంకా బట్టలు పెట్టుకుంటాము ఈ సెల్ఫ్లో.
లేదు.
ఇంకా ఇది వచ్చేసి వెనక రూమ్ అన్నమాట. ఇది చూడండి మా వాడు, వీళ్ళకి ఎక్కడున్నా ఫ్రిడ్జ్లో అసలు వదలరు. ఇది వంట రూమ్ లెక్క. ఇంకా ఈ రూము రీసెంట్గా కాదు, ఒకటి 10 ఇయర్స్ ఏమో అవుతుంది అంతే ఈ రూమ్ కట్టించి. అంతకుముందు ఇది రూమ్ లాగా ఉండదు, నార్మల్గా పైన స్లాబ్ లేకుండా ఉంటుంది వంట రూము, అప్పటి మోడల్ లాగా.
ఉంటుంది.
కానీ ఇప్పుడు దీన్ని కూడా రూమ్ లాగా కట్టించి పైన స్లాబ్ వేసిండ్రు. ఇంకా ఒకసారి రూమ్ మొత్తం అయితే చూసేయండి, ఎక్కువ సామాన్లు కూడా ఉండవులేండి. ఇది మా ఇల్లు అయితే. మా ఇల్లు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇందాక డ్రమ్ము పెట్టారు కదా, ఆ డ్రమ్ము పక్కన కొంచెం ఖాళీ ప్లేస్ లాగా అలా అనిపించింది కదా, అక్కడ అంట్లు తోముకుంటారు అన్నమాట. కట్టెల పొయ్యి కోసం అని చెప్పి కట్టెల పొయ్యి కోసం కూడా కట్టించిండ్రు, గ్యాస్ ఉంది. ఇంక ఇక్కడ మా చెల్లి వాళ్ళు ఏందో ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. ఇక్కడ కింద కూర్చొని ఉంది కదా మా చెల్లి, ప్రెగ్నెంట్ అనమాట, 5th month, అందుకే నైటీలో ఉంటుంది. మళ్ళీ ఎప్పుడు నైటీలోనే ఉంటుంది అని అంటారేమో. ఇప్పుడు 6th month మా చెల్లికి. ఒకసారి ఇంకా మనం డాబా పైకి కూడా వెళ్ళి చూసి వచ్చేద్దాం.
డాబా పైకి వెళ్ళడానికి కోతులు ఉన్నాయండి, చాలా భయం వేసింది నాకైతే. సరే మన వీడియో కోసం అని చెప్పి కర్ర తీసుకొని పైకి వెళ్ళాను. ఇంక ఇవే మా ఎద్దులు అన్నమాట. మా నాన్న మా పొలంలోనే కాకుండా వేరే వాళ్ళ పొలాలు కూడా దున్నుతారు. మనం ఇంకా కర్ర తీసుకొని పైకి వెళ్దాం, కోతులు ఏమన్నా కనిపిస్తే వాటి అంతు చూసేద్దాం. చాలా ఇయర్స్ అవుతుంది కదా, అందుకే మెట్లకు కూడా ఇట్లనే కట్టిండ్రు, రైలింగ్ అలాంటివి పెట్టించకుండా. చూడండి, మనం డాబా పైకి ఎక్కగానే సన్ రైజ్ అయితే చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఇల్లు చాలా వేడిగా ఉంటుందని మా అమ్మ వాళ్ళు కూలింగ్ సున్నం వేసిండ్రు. ఆ సున్నం వేసిన నెక్స్ట్ డేనే ఏమో ఫుల్ హెవీగా వర్షం పడిందంట. ఆ వర్షానికి అక్కడక్కడ పెచ్చులు లేసినట్టు అయిపోయింది.
అందరూ పైకి వెళ్తున్నారు.
ఇంక ఇదిగో ఇదే అండి మా ఊరు. అన్నీ మ్యాక్సిమం ఇల్లులే కట్టిండ్రు, పూరి గుడిసెలు అట్లాంటివి ఏం లేవన్నమాట ఒక్కటి కూడా ఇప్పుడు చూడ్డానికి. సన్ రైజ్ చూడండి ఎంత బాగుందో, చూడ్డానికి చాలా బాగా అనిపిస్తుంది కదా. ఈ వెనక రూము రీసెంట్గా 10 ఇయర్స్ ఎగో కట్టించారని చెప్పాను కదా. ఆ వెనక రూము కట్టించడానికి ఇంతకు ముందున్న ఇంటి స్లాబ్లో కలపకూడదని చెప్తే దానికి దీనికి మధ్యలో గ్యాప్ వదిలిపెట్టి ఆ రూమ్ కట్టారు. ఆ గ్యాప్కే వీళ్ళు వాటర్ అలాంటి వర్షం పడినప్పుడు వాటర్ పడకుండా ఉండడానికి గ్లాస్ తోటైతే ఫినిషింగ్ ఇచ్చారు. ఇక ఇక్కడ కూడా చాలకి సంబంధించిన డ్రిప్పులు అవి అవన్నమాట పైన పడేసిండ్రు. ఇంకా ఫైనల్గా ఇది ఇందాక కట్టెల పొయ్యికి చూపించాను కదా, అది పొగరాడానికి అనమాట. అక్కడ చూడండి పల్లెటూరులో ఎంత బాగా గుంపు కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటారో. నాకు ఇదంటే చాలా ఇష్టం అన్నమాట. అందరూ ఒక చోట కూర్చొని భలే మాట్లాడుకుంటారు. ఇంకా ఈ కోతులు ఉంటాయేమో అని భయపడుకుంటూ వచ్చాను కదా, లాస్ట్లో ఒక కోతి కనిపించింది అనమాట. దాన్ని కర్ర చూపించినాగా నా మీదే ఎగబడింది. ఆ వీడియో లాస్ట్లో ఉంది చూడండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే please like, share and subscribe. Subscribe చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. దీంతో నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఓకే, ఇంక ఈ వీడియో చూడండి, అది పోయినట్టే పోయి మళ్ళీ ఎగబడింది నా మీద. Okay, bye guys.